Mahashivratri పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవానికి వస్తున్న భక్త మహాశ్రయులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు ఆలయ చైర్మన్ కొర్ని రవీందర్ రెడ్డి. అలాగే ఆలయానికి సంబంధించిన అన్ని పనులను దగ్గరుండి సమీక్షించారు. ధర్మకర్త బాలగౌని శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు గొల్లపల్లి రజనీకాంత్, మండల ప్రధాన కార్యదర్శి మోహన్ రావు, కురవి మేజర్ ఉప సర్పంచ్ భరత్, లింగ్యతండ గ్రామ పార్టీ అధ్యక్షులు హరిలాల్ నాయక్, వివిధ శాఖల అధికారుల సమన్వయం వారి సహకారంతో భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టంగా అధికారులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఉమ్, భక్- భక్తులకు అన్ని సౌకర్యాలు బాగా చేశాము.
భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? హ్మ్. ఓకే. అంటే కళ్యాణ మండపంలో ఏంటి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
కళ్యాణ మండపం, లైటింగు, తర్వాత ఏమంటారు ఉత్సవాలు.
హ్మ్. సో, భక్తులకు ఏం చెప్పబోతున్నారు? భక్తులు దర్శనంకి వచ్చే భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? చేసుకోండి, అది ఆ ఇబ్బందులు కలిగేమన్నా అదే చెప్పండి అంటూ
చాలా పద్ధతిలో రండి, భక్తులు ఇబ్బంది పడకుండా క్యూ పద్ధతిలో రండి, దర్శనం చేసుకో.
దర్శనం చేసుకోండి.
మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కురవి వీర భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణోత్సవానికి కళ్యాణోత్సవానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. రేపు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కురవి వీరభద్రస్వామి కళ్యాణోత్సవ కార్యక్రమాలు జరగనున్నాయి. ఇందులో భాగంగా రథోత్సవము రథోత్సవము మిగతా అన్ని కార్యక్రమాలు జరిగే జరుగుతున్నాయి. కావున భక్తులు అందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణోత్సవంలో భాగంగా ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదున మరి మన కురవి భద్రక వీరభద్ర చెరువులో స్వామివారి తెప్పోత్సవం పెద్ద ఎత్తున జరుపుటకు ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మూడు మూడు రెండు వేల ఇరవై ఐదున రథోత్సవం గ్రామంలో పెద్ద ఎత్తున రథోత్సవం చేయడానికి అన్ని ఏర్పాట్లు మరి దేవాదాయ శాఖ వారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటి కూడా భక్తులు.
మహాశివరాత్రి జాతర శుభాకాంక్షలు. మహాశివరాత్రి జాతరలో భాగంగా ఇక్కడ అధికారులు మొత్తం అన్ని లాంఛనాలు మొత్తం పద్ధతులన్నీ కూడా కరెక్ట్ క్లియర్ చేసి పెట్టారు. అందరికీ రెడీగా ఉన్నాయి. అందరూ వచ్చి అంతే జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి వెళ్ళండి. అందరికీ మహాశివరాత్రి జాతర శుభాకాంక్షలు. కురవిలో జరగబోయే శివరాత్రి పనుల్లో భాగంగా అధికారులు అన్ని పనులను కూడా చాలా అద్భుతంగా చేశారు. అందరూ ఎవరైతే రాష్ట్ర పలు నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి జాతర జాతర చూసుకుని అందరూ మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవలసిందిగా మనవి.
ముఖ్యంగా మార్చ్ ఫస్ట్కి తెప్పోత్సవం ఉంటుంది, మళ్ళీ మార్చ్ థర్డ్కి తెప్పోత్సవం ఉంటుంది. అందరూ వాటిని కూడా.
పేరు హరిలాలు, లింగతండ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రికు విచ్చేస్తున్న మహారాష్ట్ర మహాశివరాత్రికి భక్తులు విచ్చేస్తున్న భక్తులకు శుభాకాంక్షలు అండి. మంచిగా రావాలి, దేవుని దర్శనం చేసుకోవాలి, ఏమైనా అటాకులు చేయకుండా మంచిగా వెళ్ళాలి. దానికి సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కొంచెం జాగ్రత్త నీట్గా చూడాలి. ఎవరికి ఇబ్బంది, పోయినసారి కూడా కొంచెం షార్ట్ సర్క్యులేషన్ కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఈసారి అట్లాంటి కాకుండా పోలీసు వారు కాస్త జాగ్రత్త.
గొల్లపల్లి రజనీకాంత్, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు, ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున శివరాత్రికి విచ్చేస్తున్న భక్త మహాశయులకు పేరు పేరున స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకొని సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నాము.
నేను బా దేవ కొరివి దేవస్థాన ధర్మకర్తగా ఉన్నాను. ఈ రోజు ఈ నెల ఇరవై ఆరో తారీఖున జరుగు వీరభద్ర స్వామి భద్రకాళి కళ్యాణ ఉత్సవానికి వచ్చే భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.